అన్ని వర్గాల వారికి ఉచిత శిక్షణ తరగతులు ఏర్పాటు చేస్తున్నామని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి మంత్రి సుభాష్ పేర్కొన్నారు. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో ప్రభుత్వ జూనియర్ కళాశాల సెమినార్ హాల్లో సత్యం వాసంశెట్టి ఫౌండేషన్ చైర్మన్ వాసంశెట్టి సత్యం ఆధ్వర్యంలో రాజమండ్రి వారి యూనియన్ బ్యాంకు గ్రామీణ ఉపాధి స్వయం శిక్షణ సంస్థ సహకారంతో ఉచిత జ్యూట్ బ్యాగ్స్ తయారీ అవగాహన సదస్సు నిర్వహించారు. రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. మహిళలకు ఉచితంగా జ్యూట్ బ్యాగ్స్ తయారీ సామాగ్రి కిట్, యూనిఫామ్లు అందించారు. ఈ సందర్భంగా మంత్రి సుభాష్ మాట్లాడారు. ఏడు నియోజకవర్గాల్లో అసలు అభివృద్ధి చెందిన నియోజకవర్గం రామచంద్రపురం అని అన్నారు. పదకొండు కోట్ల యాభై లక్షలతో ప్లగ్ అండ్ ప్లే నిర్మాణాలు చేపడుతున్నాం. రామచంద్రపురం నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నామని మంత్రి సుభాష్ తెలిపారు. ఉపాధి అవకాశాలు లేక నియోజకవర్గ ప్రజలు హైదరాబాద్లో ఉపాధి పొందుతున్నారని అన్నారు. పీ ఫోర్లో భాగంగా అధికారులు ముందుకు వస్తున్నారు. సీఎస్ఆర్ ఫ్రెండ్స్ ద్వారా నియోజకవర్గ ప్రజలందరికీ ఉపాధి అవకాశాలు కల్పిస్తామని మంత్రి హామీ ఇచ్చారు. ఉచిత శిక్షణ తరగతుల్లో శిక్షణ పొందు వారందరికీ తక్కువ ధరకే షాప్స్ అందించి ఉపాధి కల్పిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామీణ స్వయం ఉపాధి శిక్షణ సంస్థ డైరెక్టర్ తాడి శ్రీనివాసరావు, కూటమి నాయకులు శిక్షణ పొందేందుకు హాజరైన మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సత్యం వాసంశెట్టి ఫౌండేషన్ వారి ద్వారా ఈరోజు యూనియన్ బ్యాంక్ గ్రామీణ స్వయం ఉపాధి శిక్షణ శిక్షణ సంస్థ వారు ఇద్దరు కలిపి జూట్ బ్యాగుల తయారీ నాలుగు రోజుల ప్రోగ్రామ్ను ప్రారంభించుకుంటున్నాము.
నెంబర్లు కూడా ఇస్తారు మా వాళ్ళు. మీరు మేము ఇది తయారు చేసాము, మాకు ఆర్డర్ లేదంటే మీకు ఆర్డర్ ఇప్పించి కూడా ఆ ఫలితాలన్నీ కూడా మేము చేస్తాం. ఆడుతూ పాడుతూ ఇంట్లో తయారు చేసుకునే కార్యక్రమం ఇది. ఇవన్నీ కూడా త్వరలో ఇంకా బ్యూటిఫికేషన్ కేంద్రాలు కూడా త్వరలో మరలా ప్రారంభమవుతాయి. అలాగే మీకు సెల్ ఫోన్ రిపేర్లు, అలాగే.
ప్రతి రిసోర్స్ని మనం ఉపయోగించుకోవాలి. సార్ చెప్పినట్టుగా అన్ని రకాల ట్రైనింగ్స్కి అటెండ్ అవ్వండి. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి వర్కౌట్ అవ్వచ్చు, ఒక్కొక్కటి వర్కౌట్. ఇంకొకరు రావాలండి ఎవరైనా ఎవరైనా.
ప్రయత్నం కూడా బాధ్యత కూడా డ్వాక్రా గ్రూప్ వాళ్ళకి, యానిమేటర్స్కి అందరికి కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఏదైతే ఇక్కడ నుంచి కంటిన్యూస్గా ప్రతి నెల ఏదో కోచింగ్ పెడతా ఉంటాం, ట్రైనింగ్. కాబట్టి దీనికి ముందుకొచ్చిన శ్రీనివాస్ గారికి, అలాగే మీ మిగతా టీం వారికి కూడా, మీ పేరండి దుర్గ గారికి, అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మీకు ఒక అన్నగా నేను ఎప్పుడూ కూడా మీకు ఉపాధి కల్పించాలని, దీంట్లో రాజకీయాలు లేవండి. మీరు వైసీపీయా లేకపోతే ఇంకోటో నాకు తెలియదు ఎవరు వచ్చారు, నాకు అవి అనవసరం.
మీరు మహిళలుగా మీకు ఉపాధి కల్పించాలని ముఖ్య లక్ష్యంతోనే చేస్తున్నాం తప్ప ఇందులో పార్టీల కోసం రాజకీయాలు ఇందులో లేవు. కేవలం రామచంద్రపురం నియోజకవర్గం మీరు అందరూ గమనించండి. అసలు డెవలప్ ఈ ఏడు కాన్స్టిట్యు కాన్స్టిట్యున్సీల్లో కోనసీమ అంబేద్కర్ జిల్లాలో డెవలప్ డెవలప్డ్ అయిన ఏరియా ఏమైనా ఉందంటే రామచంద్రపురం నియోజకవర్గం. ఒక పార్క్ లేదు, పార్క్ ఒక ఉపాధి లేదు. నేను ఇక్కడి నుంచి కొత్తగా వచ్చినప్పుడు కుర్రవాళ్ళని ఏరని అడిగితే అందరూ హైదరాబాదు చుట్టుపక్కల ప్రాంతాలకు వెళ్ళిపోయారు. ఉపాధి కోసం అంటే నూట పది బస్సులు వేసినా సరే ఇంకా వస్తానే ఉన్నారు. ట్రైన్లో వచ్చారు, మేము వేసిన బస్సుల్లో వచ్చారు, కారుల్లో వచ్చారు, రకరకాల ప్రతిపక్షం వాళ్ళు ఇంచుమించు వంద బస్సులు పెట్టారు.
వాళ్ళ పిల్లల చదువుల కోసం చేయూతగా ఈ జూట్ బ్యాగ్లు అవనండి. త్వరలో మగ్గం వర్క్, మగ్గం వర్క్ అంటే దానికి చాలా ఆదరణ ఉంది, చాలా డిమాండ్ ఉంది. అది కూడా ఇది అయిన పిదప అది కూడా మగ్గం వర్క్ కూడా ట్రైనింగ్ ప్రారంభమవుతుంది. ఇవన్నీ కూడా అన్ని నియోజకవర్గాలు అవుతున్నాయి, మీరు చెప్పండి, ఎక్కడా అవ్వట్లేదు. ఇదేంటంటే సుభాష్ గారు పట్టుదలతోటి ఈ యొక్క ఎక్కడికి విజయవాడ వెళ్ళినా, ఒక్కొక్క చోటకి వెళ్ళినా, ఏ పర్యటనకి వెళ్ళినా కూడా ఆయన ఉద్దేశం అంతా సరే ఒకటే ఒకటి, మన నియోజకవర్గంలో మన మహిళలకు, మన యువతకు, మన ప్రజలకి ఏం చేయాలన్న తపన ఒకటే. ఆ తపనలో వచ్చిన ఈ కార్యక్రమాలు ఇవన్నీ కూడా. ఈవేళ జూట్ బ్యాగుల తయారీ ముప్పై ఒక్క ముప్పై రోజులు, పద్నాలుగు రోజులు ఇది. ఈ పద్నాలుగు రోజుల్లో ఉచిత భోజన సదుపాయం మీ అందరికీ కూడా ఉచిత సహాయ. ఇప్పుడు మీరు యూనియన్ బ్యాంకు దీన్ని కండక్ట్ చేస్తుంది. దానికి కారణం ఏంటో తెలుసా? మీరు ఇవన్నీ ట్రైనింగ్ అయిన తర్వాత మీకు లోన్స్ ఈజీగా ఆ సంస్థ ద్వారా లోన్స్ మీ సర్టిఫికేట్ల ద్వారా.
ఇంకా ఈ సందర్భంగా నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను, ఈ జూట్ బ్యాగ్స్ ఇతర ఇతర కార్యక్రమాలన్నీ కూడా వాసంశెట్టి ఫౌండేషన్ ద్వారా ప్రభుత్వ సహకారంతో అదే ఫౌండేషన్ ద్వారా కూడా మనకు నేర్పిస్తున్నారంటే దానికి ముఖ్య కారణం ఏంటన్నది మీరు అందరూ కూడా ఆలోచించండి. ఇక్కడికి వచ్చిన ఇంతమందిలోని ఇదే మన జూట్ బ్యాగ్స్ అనే దాని మీద ఇందులో టెన్ పర్సెంట్ మంది నేర్చుకోవడం అయితే వంద మంది నేర్చుకున్నా అందులో టెన్ పర్సెంట్ మంది దీని మీద దృష్టి పెడతారు. కానీ మిగిలిన తొంభై మంది ఏమవుతారంటే ఇన్స్పైర్ అవుతారు. ఇది కాకపోతే భవిష్యత్తులో ఏదో ఒకటి చేద్దామనే ఆలోచనలోకి వెళ్తారు. అలా వెళ్ళడం వల్ల మన వ్యక్తిగతంగా మనకి ఉపయోగం ఉంటుంది. ఏ ఏ విధంగా అంటే ఒక జూట్ బ్యాగ్ తయారు చేయడానికి ఒక పది రూపాయలు ఇరవై రూపాయలకు వచ్చేయింది అనుకోండి, మార్కెట్లోకి వెళ్తే వంద రూపాయలు చెప్తాడు. ఎలా చెప్తావయ్యా నువ్వు వంద రూపాయలు, మాకు పది రూపాయలకి తయారవుతుంది మాకు తెలుసు అని చెప్పేసి అడిగే కమాండింగ్ మీ అందరిలోనే తయారవుద్ది. అంటే ప్రతి వస్తువు కూడా మనం తయారు చేసుకుంటే ఎంత అవుద్ది, మార్కెట్లో ఎంత వస్తుంది అనేది మీ ప్రతి దాంట్లోని కూడా ఒక అబ్జర్వేషన్ ఉంటుంది.